హాయ్ అండి, పొద్దున్నే బావకైతే డ్యూటీ ఉండేసరికి అన్నము కూర అన్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. పిల్లలకైతే స్కూల్ లేదు, ఇంకా బావ కోసమే పొద్దున్నే అయితే రెడీ చేసేసాను. ఈ డ్యూటీ వచ్చేసి వాన వచ్చినా వరద వచ్చినా ఖచ్చితంగా వీళ్ళ డ్యూటీలు అయితే వీళ్ళు చేయాల్సిందే. అయితే ఇంత కష్టమైనా వీళ్ళైతే వీళ్ళ డ్యూటీకి వెళ్తున్నా కానీ కొంతమంది అయితే కొన్ని బిరుదులు కూడా ఇస్తారనమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బిరుదులు అయితే ఇస్తుంటారు. ఇంకా అన్ని మామూలే కానీ ఇప్పుడు బావ అయితే ఇంకా డ్యూటీకి వెళ్ళాలన్నమాట. బైక్లో వెళ్తాడు. అయితే వాన పడుతుంది తుఫాన్ కారణంగా. అయితే బావ అయితే ఎలా వెళ్తాడో కూడా మీకైతే చూపిస్తాను.
లంచ్ బాక్స్ అనమాట, అంటే బ్యాగ్లో పెట్టేశాడు. ఈ బ్యాగ్ వచ్చేసి ఇది ఉంటుంది కదా, ఈరియా గోతంలో పెట్టేస్తాడు అనమాట, వాన పడకుండా. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు ఈయన తడవకుండా ఎట్ట చేస్తాడో చెయ్యండి. రెయిన్ కోట్ ఉంది కదా, ఆ రెయిన్ కోట్ అయినా వేసుకొని పోతాడు. ఇట్లా ఉంటాయి వీళ్ళ జాబ్ అయితే.
ఇలా అయితే తడవకుండా వెళ్తాడు. మా బావకేంటో ఎప్పుడు వానల్లోనే డ్యూటీ అనమాట. అది మ్యాటరు. ఉంటాను, బాయ్ బాయ్.